దివ్యాంగులను మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ సర్కారు తప్పిదం దివ్యాంగులకు ఇది పెద్ద శాపంగా మారింది. రాజకీయ ఆకాంక్షల కోసం రాష్ట్ర ప్రభుత్వ దివ్యాంగ అభ్యర్థుల ఆశయాలను ఛిద్రం చేసింది. వచ్చిన ఉద్యోగ అవకాశాలను కాలరాసింది. ప్రచారార్భటం కోసం తానిచ్చిన అపాయింట్మెంట్ లెటర్లను, ఆర్డర్లనే రద్దు చేసింది. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, దివ్యాంగ కోటలో ఎంపికైన పీజీటీ పదుల సంఖ్యలో అభ్యర్థులను వంచింది. సర్కారు కొలువు వచ్చిందని ఉద్యోగాన్ని అవకాశాలు వదులుకొని ఇప్పుడు దిక్కుతోచని స్థితిలో వారంతా రోడ్డున పడ్డారు. వారిని ఎంపిక చేసిన పోస్టులన్నీ నేడు ఖాళీగా మారాయి. ఇది ముఖ్యమంత్రి revanthreddy చేసిన నిర్వాకం. గురుకుల పోస్టులను ట్రిబ్ ఏ రీతిన భర్తీ చేస్తున్నదో చెప్పేందుకు నిలువెత్తు నిదర్శనం. ఇప్పుడు దీనికి బాధ్యులు ఎవరు? ఎవరు దీని బాధ్యులు? ఎవరు పట్టించుకోరు. ఎందుకంటే ఆయన చెప్పిన ఆయన మాట ఎవరు వినడు. ఆయన ఎవరు చెప్పినా ఆయన మాట వినడు, ఎవరు వినడు ఆయన. ఎందుకంటే ఆయన నేను మోనార్క్ అనే టైపు, కంప్లీట్గా నియంత ఎట్లుంటాడు అట్లుంటాడు. ఎస్ నేను చెయ్యా, ఎస్ నిన్ను అడిగిండు, నిన్ను అన్నాడు ప్రెస్లా ఏమని, ఆ రెండు మంత్రులు ఉంటే ఏమవుతుంది, మంత్రి లేడా, నా దగ్గర ఉన్న, నేను మంత్రిని కాదా, ఇట్లా మాట్లాడతాడు. కాబట్టి ప్రజలకు మేలు చేయాలి, ప్రజలను బాగుపరచాలా, ప్రజల పక్షాన్ని నేను నిలబడాలా అని ఆలోచన ఉన్నప్పుడే మన బతుకులు మారతాయి, అంతవరకు కాదు. ఇటువంటి ఇంకా చాలా చూడాల్సి వస్తుంది. రానున్న రోజులు మన బతుకు మొత్తం ఛిద్రమవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో అని చెప్పక తప్పదు. ప్రతి ఒక్కరు ఇబ్బంది పడుతున్నారు. ఏ ఆయన వినడు, ఈ పార్టీలు ఎవరు చెప్పినా వినడు. ఈవెన్ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ చెప్పినా పెడచెవిన పెడతాడు, అంతే. అది ఇక అది మన దౌర్భాగ్యం అనుకొని తలా నెత్తి బాదుకొని సప్పుడుదాం కూర్చోవాలి అంతే. revanthreddy ఉన్న రోజులు ఏ అభివృద్ధి సాగది, ఉద్యోగాలు కూడా రావు.